ప్రభుత్వ భూముల పరిరక్షణే లక్ష్యంగా ఏర్పాటైన హైడ్రా తన పంథాను మార్చింది. అక్రమ నిర్మాణాల జోలికి వెళ్లకుండానే జలవనరుల్ని పునరుద్ధరించేందుకు రంగంలోకి దిగింది. ఇందులో భాగంగా ప్రజల్లో నెలకొన్న అపోహలు దూరం చేసేందుకు హైదరాబాద్ అంబర్పేటలోని బతుకమ్మ కుంటకి పూర్వవైభవం తెచ్చే దిశగా చర్యలు చేపట్టింది. స్వయంగా కమిషనర్ రంగనాథ్ బతుకమ్మ కుంటను సందర్శించి కూల్చివేతలు ఉండవని భరోసా ఇవ్వడంతో పాటు రెండు నెలల్లో బతుకమ్మ కుంటకు పునరుజ్జీవం తెస్తామని స్పష్టం చేశారు.
హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతతో సంచలనంగా మారిన హైడ్రా కొత్త దారిని ఎంచుకుంది. చెరువులు, కుంటల ప్రాంతంలో ఎలాంటి కూల్చివేతలు చేయకుండానే పునరుజ్జీవం కల్పించేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ అంబర్పేటలోని బతుకమ్మ కుంటను సందర్శించారు. ఆ కుంట ఆక్రమణలు, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందిపై తరచూ ఫిర్యాదులు రావడంతో స్పందించిన రంగనాథ్ పునరుద్ధరణ పనులకు శ్రీకారం చుట్టారు. రెండు జేసీబీలతో రంగంలోకి దిగిన హైడ్రా సిబ్బంది బతుకమ్మ కుంటను చదును చేయడం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా బతుకమ్మ కుంటను ఆనుకుని జీవిస్తున్న వీకర్స్ సెక్షన్ కాలనీ వాసులతో మాట్లాడిన ఆయన ప్రజల ఇళ్లను కూల్చబోమని హామీ ఇచ్చారు. కోర్టు వివాదంలో ఉన్న బతుకమ్మ కుంటపై న్యాయ నిపుణుల బృందం పోరాటం చేస్తోందని తెలిపారు. సుమారు రెండున్నర కోట్లతో పునరుద్ధరణ పనులు చేపట్టి రెండు నెలల్లోనే బతుకమ్మ కుంటకు పూర్వ వైభవం తీసుకొస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు.
ఈ రోజు అంబర్పేటలో బతుకమ్మ కుంట దగ్గరికి రావడం జరిగింది. దాదాపు ఆక్రమితమైనటువంటి చెరువు ఇది. ఈ చెరువు గతంలో ఇక్కడంతా కూడా ఈ ప్రాంతంలో వర్షపు నీరంతా వచ్చి ఇక్కడ బతుకమ్మ కుంటకు వచ్చి ఈ ప్రాంతంలో ఇదంతా ఒక పెద్ద చెరువుగా ఉండింది. ఆ చెరువుని మళ్ళా దానికి పూర్వవైభవం తీసుకురావడానికి హైడ్రా కృషి చేస్తుంది. ఇది ఏదో అయి కూలుస్తారు ఈ కూలుస్తారని ఒక భయభ్రాంతులు తీసుకురావడం అవసరం లేదు. ఎందుకంటే ఈ నివాసాలు ఇప్పుడు ఇక్కడ వచ్చే చూసాం, ఇల్లులు చాలా ఉన్నాయి చుట్టుపక్కల. వాళ్ళు ఆక్రమించినా గానీ కూడా దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో టచ్ కూడా చేయరు. ఖాళీగా ఉన్న ప్రాంతాన్ని రివైవ్ చేస్తున్నాం. పెద్ద విస్తీర్ణత ఉంది, అంటే చాలా ఎక్కువ విస్తీర్ణత ఉంది కానీ బట్ దాంట్లో ఇల్లు చేయి దాన్ని మనం డిస్టర్బ్ చేయము. అందుకని చెరువునంతా పునరుద్ధరిస్తారు, ఇల్లులు కూలగొడతారు అనేటటువంటి అపవాదు గానీ దుష్ప్రచారం గానీ దయచేసి అది నమ్మొద్దని దానికి ఈ రోజు బస్తీ వాళ్ళకి వచ్చి మాట్లాడారు.
పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడు లెక్కల ప్రకారం సర్వే నంబర్ ఐదు వందల అరవై మూడులో బతుకమ్మకుంట బఫర్ జోన్తో కలిపి మొత్తం పదహారు పాయింట్ ఒకటి మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. తాజా సర్వే ప్రకారం పది ఎకరాలకు పైగా స్థలం కబ్జాకి గురికావడంతో ప్రస్తుతం ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలకే పరిమితమైందని అధికారులు తేల్చారు. చెత్తా చెదారం, భవన నిర్మాణ వ్యర్థాలతో నింపడం వల్ల బతుకమ్మకుంట కుచించుకుపోయి ఆనవాళ్లు కోల్పోయింది. ముళ్ల చెట్లతో చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బందికరంగా మారింది. వర్షం పడితే వరద నీరు చెరువులోకి వెళ్లే మార్గం లేక బస్తీలన్నీ జలమయంగా మారుతున్నాయి. దోమలు, పాముల బెడద ఎక్కువవడంతో బస్తీవాసులు ఇబ్బంది పడుతున్నారు. హైడ్రా కమిషనర్ రాకతో హర్షం వ్యక్తం చేసిన స్థానికులు బతుకమ్మ కుంటను త్వరగా పునరుద్ధరణ చేయాలని, హైడ్రా చేసే పనికి ఆటంకం కలిగించబోమని చెబుతున్నారు.
ఇక్కడ ఇప్పుడు మేము నిర్మించుకున్న ఈ ఇళ్ళ జోలికి వస్తారా సార్ అని అడిగితే ఈ ఇళ్ళ జోలికి కూడా రాము, అది ఏదైతే ఖాళీ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ వరకు మేము టచ్ చేస్తాము, అది క్లీన్ చేసి గ్రౌండ్ చేస్తామని చెప్పారు. మళ్ళీ చెరువు చేస్తామని చెప్పారు.
చెరువు బాగా చేస్తే మంచిగానే ఉంటుంది బతుకమ్మలు ఆడడానికి. ఇక్కడ పాములు కూడా బాగా వస్తాయి ఇప్పుడున్న పొజిషన్లో.
క్లీన్ చేస్తే పాములు గిట్లా రావు కదా. పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లే గ్రౌండ్, చెరువు ఉంటే మంచిదే సార్.
సార్, ఆయన హామీ ఇచ్చిండు సార్, ఇండ్ల జోలికి రాము, చెరువు కట్టిస్తాము అక్కడ వరకే అని చెప్పారు. అంతేగాని ఇండ్ల జోలికి మటుకు రావద్దు సార్. మాకు చెరువు బాగా చేస్తే ఓకే సార్.
ఇండ్లది ఇంకా నమ్మకం లేదు, కూలగొడతారు అన్నదే ఉంది, నమ్మకం అయితే లేదు. గ్యారంటీ అయితే ఇస్తామని అన్నారు కానీ గ్యారంటీ అయితే లేదు. చెప్పిండు ఇవాళ చెప్తారు, రేపు రూల్స్ మారినాయి అంటే మాకు ఇల్లు, మా ఇల్లు మాకు రావాలి, మా ఇల్లు మా పేరు మీద వచ్చిన ఇల్లు మాకే ఉండాలి.
చుట్టుపక్కల ప్రజలు కొన్ని భూమి ఇండ్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళ ఏ ఒక్క ఇల్లు కూడా తీయకుండా పార్క్ అభివృద్ధి చేయమంటే ఖచ్చితంగా ఏ ఒక్క ఇల్లు కూడా మేము తీయము. కాబట్టి వాళ్ళను ఎలాంటి ఇబ్బంది పెట్టం, మేము ఉన్న ఐదు ఎకరాలు మాత్రమే అభివృద్ధి చేస్తామని చెప్పారు. కాబట్టి మేము అనేక సందర్భాలు దీనికోసం పోరాటం చేశాం. అక్రమదారుల నుండి దీన్ని కాపాడే ప్రయత్నం అనేక సందర్భాల్లో పోరాటాలు చేశాం. బతుకమ్మకుంట భూమి కాపాడబడింది, దీన్ని అభివృద్ధి చేయాలి.
బతుకమ్మకుంట భూమిపై స్థానిక బీఆర్ఎస్ నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. అది ప్రభుత్వ భూమి కాదని తనదేనని తెలిపారు. కోర్టు వివాదంలో ఉండగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ బతుకమ్మకుంటలోకి బుల్డోజర్లను ఎలా పంపిస్తారని ప్రశ్నించారు. కాంగ్రెస్ సీనియర్ నేత హనుమంతరావు ఒత్తిడితో బతుకమ్మకుంట స్థలాన్ని స్వాధీనం చేసుకుంటున్నారని ఆరోపించారు. ఆ విషయంలో న్యాయ పోరాటం చేస్తానని ఎడ్ల సుధాకర్ రెడ్డి తెలిపారు.
ఆయన యుఎల్సి ఇచ్చేంత వరకు ఉండింది. తర్వాత స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ చేసినాము, పొజిషన్ నాకు ఇచ్చిండు. ఎప్పుడన్నా వస్తుంది మా నాకు నాకు ప్రైవేట్ ఓనర్ సంబంధం. నాకు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసినారు ఏంది, ఆయన వాళ్ళు యూఎల్సీ క్లియరెన్స్ నాకు ఇచ్చి ఇచ్చేంత వరకు ఖర్చు అంతా నేను పెట్టుకోవాలా, పైసా యూఎల్సీ క్లియరెన్స్ కోసం ఆగింటివి. లే పట్టా పాస్బుక్ లో సైదాజం పేరు మీద ఉండింది. తర్వాత నాకు పొజిషన్ ఇచ్చినట్టు ఆయన ఇంటిమేట్ కూడా చేసేసినాడు. ఒరిజినల్ ఓనర్స్ ఎల్ఆర్స్ ఉన్నారు, ఎంఆర్ఓ కూడా రాసినాడు, గవర్నమెంట్ కూడా రాసినాడు, మున్సిపల్ కూడా. ప్రైవేట్ లిటిగేషన్ నడుస్తుంది, అండ్ ప్రైవేట్ లిటిగేషన్ లో గవర్నమెంట్కి ఏం సంబంధం?
హైడ్రా నోటీసులపై స్పందించిన రంగనాథ్ అక్రమ నిర్మాణాలపై నోటీసుల పరంపర కొనసాగుతుందని స్పష్టం చేశారు. హైడ్రా అంటే కూల్చివేతలే కాదని పునరుద్ధరణ చేస్తుందని ప్రజలు గుర్తించాలని రంగనాథ్ విజ్ఞప్తి చేశారు.